What is the best time to pray? ప్రార్థన చేయటానికి అనుకూలమైనటువంటి సమయము ఏంటి? కీర్తనాకారుడు ఐదో అధ్యాయం మూడో వచనంలో దావీదుకి బాగా అనుభవం. తను చెప్తున్నాడు, in the morning you hear my voice, వేకువనే నా స్వరము నీవు వింటున్నావు, వేకువనే నా స్వరము వింటున్నావు. రెండోది, before day break. Before day break ఇంగ్లీష్లో అంటే సూర్యోదయము కాక మునుపు. I lay my plea before you, నా మనవులు మీ ఎదుట నేను పెట్టుచున్నాను. అండ్ అప్పుడు నేను I wait with expectation, నీవు జవాబిస్తావు కదా అని నేను ఎదురు చూస్తున్నాను. ఎంత వినయం అండి, తన అనుభవం, తన వినయం. నీ వినయం, నీ అనుభవం ఏంటి? అందుకే ఈ ఉదయం ఈ Wait a Minute ప్రోగ్రామ్ని నేను ఆహ్వానిస్తున్నాను. దేవుని బిడ్డలారా, early in the morning you hear my voice, వేకువనే నా స్వరము నీవు వింటున్నావు. ఎందుకు ఆ మాట చెప్తున్నాడంటే, వేకువనే ప్రార్థన చేయకపోతే దేవుడు విండనా? కొన్ని కారణాలు ఉన్నాయి ఆయన ఆ మాట చెప్పడానికి. ఒకటి, కీర్తనాకారుడికి అనుభవం. రెండు, వేకువనే కీర్తనాకారుడి తరపు నుండి ఆలోచిస్తే దావీదు అలజడులు ఏమీ లేవు, శబ్దాలు ఏమీ లేవు, నిర్మానుష్యంగా ఉంటుంది, అందరూ కూడా మనుషులు నిద్రపోతుంటారు, ఎవరు ఏం మాట్లాడుతుండరు, ఎవరేం చేస్తున్నారా అని ఇంకొకరికి పట్టింపు ఉండదు, సెల్ ఫోన్లు బెడద ఉండదు, యూట్యూబ్లు సీరియళ్ళు ఉండవు. ఒకవేళ ఉన్నా ఉండవు, ఉండే పిచ్చోళ్ళు చూస్తుంటారనుకోండి, అది వేరే సంగతి. కానీ నిద్ర ఊపుతుంటుంది కనుక ఖచ్చితంగా నిద్రపోతుంటారు అందరూ, కనుక డిస్టర్బెన్స్ ఉండదు. తన ఆత్మకి, తన మానసిక పరిస్థితికి కూడా డిస్టర్బెన్స్ ఉండదు. కనుక వేకువనే నా స్వరము నువ్వు విందువు. తను మొరపెడుతున్నాడు కనుక నువ్వు వేకువనే నా స్వరం నువ్వు వింటావయ్యా అంటలేదు, నువ్వు విందువు. రెండవది, దేవుని తరపు నుండి ఆలోచిస్తే, దేవుని బిడ్డలారా, ఒక టెలిఫోన్ ఎక్స్చేంజ్ ఉందనుకోండి. టెలిఫోన్ ఎక్స్చేంజ్ బాగా బిజీగా ఉండే టైం ఏంటండి? అలాగే కరెంటు సప్లై చేసే గవర్నమెంట్ సంస్థలు పీక్ అవర్స్ అని మెయింటైన్ చేస్తారు. ఆ పీక్ అవర్లో అంటే ఎక్కువగా కరెంటును వాడి డ్రా చేసుకునే టైం ఏదంటే మీకు తెలుసా? సాయంత్రం. ఎందుకు? ప్రైమ్ టైం అది. అప్పుడే అందరూ సీరియళ్ళు, సినిమాలు, సాయంత్రం న్యూస్ ఏంటి, అని ఆ టైము ఏసీలు బాగా పని బిజీగా తిరుగుతుంటాయి. ఎవరైనా తిరగటం కానీ, వెళ్ళటం కానీ, కలయికలు కానీ, భోజనాలు కానీ ఆ టైమే ప్రైమ్ టైం. కనుక దేవుని బిడ్డలారా, అలాగే అందరూ దేవునికి మొరపెడుతున్నారు. కానీ అందరూ నిద్రపోయే సమయంలో మనము ప్రార్థన చేస్తుంటే మన కాల్ ఒకటి వెళ్తుంది దేవుడి దగ్గరికి. అంటే అందరూ ఫోన్ చేస్తే ఆయన చాలా బిజీ అయిపోయాను, జవాబు ఇవ్వలేకపోతున్నాను, ఆయన కంగారు ఏమీ లేదు. కానీ దేవుని బిడ్డలారా, వేకువని మనము నిద్రపోకుండా ఆయనని లేపుతున్నట్లు మనము ఆయనని ఆయనకి మన స్వరం వినిపించాలి. Number one. Number two, సూర్యోదయం కాకమునిపే నా మనవులు నీ ఎదుట నేను పెడుతున్నాను. సూర్యోదయం కాకమునిపే నా మనవులు నీ ఎదుట నేను పెట్టుచున్నాను. ఎందుకంటే నేను మిగతా డిస్టర్బెన్సెస్ ఏమీ లేకుండా నిర్మలమైనటువంటి మనస్సులో మనస్తత్వం ఉన్నప్పుడు లేదా మనసు ఉన్నప్పుడు, నేను నిర్మలంగా ఉన్నప్పుడు, no disturbances from any side, ఏ దాళ్ళు కానీ, ఏ నువ్వు కట్టలేదా ఇన్స్టాల్మెంట్ అని ఎవరు ఏది నన్ను ఏది నా మీద ఒత్తిళ్ళు కూడా తీసుకురానప్పుడు నా మనవులు ఏంటి అని ఇంపార్టెంట్ థింగ్స్ నా మనసుకు తోచినవి నేను నీ పాదాల దగ్గర పెడుతున్నానే. డే బ్రేక్ రాగానే సూర్యోదయం కాకమునిపే చాలామంది లేచి మొదలు పెడతారు వేట సంపాదన కొరకు. ఎవరిని మోసగించాలి, ఏది ఎలా సంపాదించాలి, లేకపోతే ఎక్కడికి వెళ్ళాలి, ఇవన్నీ ఆలోచనలు. కానీ సూర్యోదయం కాకమునిపే నా మనవులు నీ పాదాల దగ్గర పెడుతున్నాను ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. నేను ఎంతో ఆశతో, విత్ ఎక్స్పెక్టేషన్ I wait, నేను వేచి ఉన్నాను ప్రభా నీ జవాబు కొరకు, ఆశతో నీ వైపు చూస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ మాటలో మూడు విషయాలు మనం గమనిస్తున్నాం. ఏమంటున్నాడంటే, వేకువనే నా మనవులు నీ దగ్గర పెడుతున్నాను. రెండవది, నేను వెయిట్ చేస్తున్నాను, నువ్వు జవాబిచ్చే వరకు నేను దీర్ఘశాంతంతో పేషెంట్గా వెయిట్ చేస్తున్నాను. నేను పేషెంట్ అంటే జబ్బు చేసిన వాళ్ళు, no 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 I'm talking about patience. దీర్ఘ దీర్ఘశాంతం, అలజడి లేకుండా దేవుడు ఇస్తారు జవాబు తప్పకుండా అని ఆ పేషెంట్గా వెయిట్ చేయటం బట్టి నా నిరీక్షణ ఒకటి, నిరీక్షణ ఇప్పుడు విశ్వాసంగా మారుతుంటుంది, దేవుడు తప్పకుండా ఇస్తారని కనిపెట్టడంలో. మూడవది, ఆశతో నేను చూస్తున్నాను, విత్ ఎక్స్పెక్టేషన్, ఆశతో, with great expectation, with eager expectation ఉండే కొలది నా ఆశ నేను ఎక్కువై నీ వైపే చూస్తున్నాను ప్రభా అని తను ప్రార్థన. అంతేకాకుండా ముఖ్యమైన విషయం ఏంటంటే, పగలనుకోండి ఆఫీసులో ఓపెన్ అవుతాయి, బంధువులు రెడీగా ఉంటారు, బ్యాంకులు రెడీ, లేకపోతే ఏ గోల్డ్ లోన్లు ఇచ్చేవాళ్ళు రెడీ, బంగారం ఉంటే సుమా, లేకపోతే గొడవ లేదనుకోండి. అఫ్కోర్స్ కొంతమందికి చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళు బంగారం లేకపోయినా ఇంకొకళ్ళు మా బంగారం తీసుకెళ్ళి బ్యాంకుల్లో పెట్టి ఎంత అమౌంట్కి పెట్టామని చెప్పి ఎక్కువ అమౌంట్కి పెట్టిన బాబతలు మా ఇంట్లో కూడా మాకు అనుభవం ఉందండి, మా నా భార్యకి నాకు. దేవుని బిడ్డలారా, ఇలాగా మనము పగలొచ్చేటప్పటికి రకరకాలుగా తాపత్రయాలు మొదలవుతాయి కనుక వేకువనే లేచి ప్రార్థన చేయటం, దేవుడికి మీ మనవుల్ని ఆయన ఎదుట పెట్టి జవాబు కొరకు ఎదురు చూడటం అనేది మంచిది. Wait and look for an answer. ఈ మధ్యన దేవుడు నాతో వ్యవహరిస్తున్నారు, చెప్తున్నారు, నువ్వు వెయిట్ చేయి, ప్రార్థన చేసి వదిలేస్తున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు, కానీ నేను మాట్లాడటానికి నువ్వు వెయిట్ చేయటం లేదేంటి? నిజమే కదా. అందుకనే కనిపెట్టడం మొదలు పెడుతున్నాను. నువ్వు కనిపెడతావా? పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మాకెవరున్నారు చెప్పండి? మా ఆశ, మా కొండంత నిరీక్షణ నీ మీదే పెట్టుకున్నాం. నువ్వే మాకు జవాబు ఇచ్చేవాడివి, నీవే మమ్మల్ని వదలకుండా నాయన మమ్మల్ని పోషిస్తూ, మమ్మల్ని బలపరుస్తూ మా ప్రతి అవసరతను తీర్చువాడివి, మమ్మల్ని తప్పించేవాడు నువ్వే. నిన్ను ప్రేమిస్తున్న వారిమి ప్రభా, మాకు జవాబిస్తానని వాగ్దానం చేసిన వాడివి. ఆశతో, కొండంత ఆశతో మీ వైపు చూస్తున్నాం ప్రభా. మేమేమీ చేయలేము, మేమేమీ చేసుకోలేము. నువ్వే మా పక్షాన్నుండి చేయగలిగిన వాడివి, చేయించుకోగలిగిన వాడివి. అందుకే నీ పాదాల దగ్గర పెట్టి జవాబిచ్చి మీరు మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.